ఈరోజు ముఖ్య సమావేశం ఏందనగా చిలుపూరు మండల కమిటీ నుండి మా గ్రామ కమిటీ గ్రామ శాఖ అధ్యక్షులు గ్రామ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ డిసెంబర్ మూడో తారీఖు ఏర్పడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇంత అవుతే అరవై రెండు రెండు నెలలు అయింది. పట్టు రెండు నెలల రెండు నెలల వరకు నాలుగు గ్యారంటీలు అమలు చేసినాం. నిన్ననే ఐదు వందల గ్యాస్ సిలిండర్ మీద ప్లస్ మరొకటి రెండు వందల కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు మీద కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దానికోసం రేవంత్ రెడ్డి గారికి మేము మా మండల కమిటీ నుండి శుభాకాంక్షలు తెలుపుతున్నాం గవర్నమెంట్కి. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడడం జరిగింది. స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఇందిరా మేడం గారి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తున్నాం. ఇందిరా మేడం గారు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇందిరా మేడం గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మొన్న తొంభై నాలుగు వేల ఓట్లతోని మేడం కొద్ది గొప్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మంచి మెజార్టీతోని గెలిచే సీట్ ఇక్కడ. కానీ ఇక్కడ అందరు బీఆర్ఎస్ కాంగ్రెస్ అటు ఇటు అని ఈ రాజయ్య ఇటు కడియం శ్రీహరి రాజయ్య గారు అటు పోకుండా ఇటు పోకుండా కార్యకర్తలను మభ్యపెట్టి ఎవరిని పని చేయకుండా ఆగం చేసిండు. మళ్ళీ ఇప్పుడు అదే రాజయ్య గవర్నమెంట్ వచ్చిందని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇక్కడ ఇందిరా మేడం గారు ఓడిపోయారు స్టేషన్ ఘన్పూర్లో. నేను ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో గెలిపించిన, జనగామలో గెలిపించిన, రెండు సీట్లు నేను గెలిపించిన అంటాడు. రెండు సీట్లు గెలిపించిన ఆయన టీఆర్ఎస్ పార్టీలో ఉండాలి, బీఆర్ఎస్ పార్టీలో ఉండాలి. మా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు చూస్తాడు? కాంగ్రెస్ పార్టీకి రావద్దు. దయచేసి రాజయ్య గారు, మీరు ఇప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే గారు, ఒకసారి ఉప ముఖ్యమంత్రి చేసారు, మీరు అదే గౌరవంతో అదే పార్టీలో ఉండండి. దయచేసి మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెట్టకండి. కార్యకర్తలను మీరు మభ్యపెట్టి మోసం చేసే ప్రయత్నం చేయకండి. ఇన్ని రోజులు మిమ్మల్ని నమ్ముకొని పదేళ్ళు కార్యకర్తలు మోసపోయినాం. మమ్మల్ని మీరు నమ్మించారు, మోసం చేసారు. మీ వల్ల మీ ఎవరం పెద్ద అయిన లేదు. మీరు మీరు ఏ పని చేసినా, సర్పంచ్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, ఇలా ఎండోమెంట్ చైర్మన్ కావాలన్నా, మార్కెట్ చైర్మన్ కావాలన్నా, మీకు పదవి మీకు డబ్బులు ఇచ్చి పని చేసుకోవాలి. మేము డబ్బులు ఇచ్చి పదవులు తీసుకోవాలి. మీకు పని చేయాలి, ప్లస్ డబ్బులు ఇచ్చి పదవులు కొనుక్కోవాలి. ఆ స్కీమ్ లేదు. ఇక్కడ మా ఇందిరా మేడం గారు డబ్బుల కోసం రాలేదు, పదవుల కోసం రాలేదు. స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం వచ్చింది. ఆమె వచ్చిన వచ్చి గవర్నమెంట్ ఏర్పడిన నెల రోజులలో మాకు పది కోట్లు శాంక్షన్ చేయించింది. అందులో భాగంగా మా చిలుపూరు మండలానికి కోటి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ప్లస్ మరియు రెండు మొన్న చిలుపూరు గుట్ట టెంపుల్ కు పది కోట్లు శాంక్షన్ చేసాం. పేపర్ రూపంగా చూపెట్టిండు ఇదే కడియం శ్రీహరి గారు, రాజయ్య గారు. ఆ పది కోట్లు వచ్చినా లేదు, ఇప్పటివరకు జరిగింది లేదు, అభివృద్ధి జరిగింది లేదు. అక్కడ ముట్టుకునేది మట్టి వేరే ఎవరు అక్కడ కాంగ్రెస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ లా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఆ పది కోట్లు పోకుండా మా మేడం గారిని మీరు రిక్వెస్ట్ చేస్తే పది కోట్లు ఇంకొక ఐదు కోట్లు యాడ్ చేసి పదిహేను కోట్లు తెచ్చినట్టుగా ప్రయత్నం చేస్తానని మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మేడం గారు కొండ సురేఖ గారికి ఇవ్వడం జరిగింది.
కాన్స్టిట్యున్సీ డెవలప్ కోసం పనిచేస్తాను మా మేడం. మా మేడం కోసం మేము అందరం ఏకాభిప్రాయంగా పనిచేస్తున్నాం. ఇక్కడ మా ఒకటే నాయకురాలు సింగపురం ఇందిరా మేడం గారే. మాకు ఇక్కడ వేరే నాయకుడు అనేటోళ్ళు ఎవరు లేరు. దయచేసి రాజయ్య గారు మా పార్టీలకు రావద్దని మేము బహిష్కరిస్తున్నాం. రాజయ్య గారికి పార్టీలో అవకాశం లేదు, అవకాశం కూడా ఇవ్వం. ఇక్కడ ఎవరు వచ్చినా రాజ ఇక్కడ ప్రతి గ్రామంలో అడ్డుకుంటాం రాజయ్య గారు రాకుండా. కాన్స్టిట్యున్సీ డెవలప్ కోసం చేసింది ఏం లేదు ఆయన. అది పదేళ్ళ అధికారం ఉండి ఇక్కడ చేసింది ఏం లేదు. ఇప్పుడు వచ్చి ఒరగబెట్టేది ఏం లేదు. దయచేసి రావద్దని మా విజ్ఞప్తి. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి అనుమతి లేకుండా ఏ లీడర్ రావద్దు. మండలంలో మండల అధ్యక్షులు, మండల నాయకుల ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ అనుమతి లేకుండా ఏ కార్యకర్త కూడా రావద్దు. గ్రామంలో కూడా గ్రామ మా గ్రామ శాఖ ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ పర్మిషన్ లేకుండా ఏ నాయకుడు జాయిన్ కావద్దు. అది మా ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తున్నాం. మా మా ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీగా ఉన్నారు. ఇక్కడ
నియోజకవర్గ
మేము తరిమి కొడతాం, ఇక్కడ రానియం, రాజయ్యను ఇక్కడ రానియం మేము.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్న మీద
రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోకుండా ఒప్పుకున్నా మేము ఇక్కడ రాని రాజ్యం రానియం. ఇక్కడికి గన్పూర్లో కాలు పెట్టనీయం. ఇదే దళిత దళితుల చేతనే తరిమి కొడతాం ఆయన. దళితుల మోసగాడు ఆయన.
మీరు ఏం చేసినా కూడా పార్టీ అండర్
దానికి సిద్ధంగా లేదు ఇక్కడ పార్టీ. మా ముఖ్యమంత్రి గారే చెప్పారు మాకు, మీ అనుమతి లేకుండా ఎవరు తీసుకోమని.
కాంగ్రెస్ జాతీయ పార్టీ కదా.
జాతీయ పార్టీ, మా జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై సంవత్సరాల పార్టీ. ఇన్ని అందరూ రావచ్చు పోవచ్చు అని అంటారు. కానీ ఇక్కడ నాయకుడు ఆటల్లో నాయకుడిని చూసి జాయిన్ చేసుకుంటారు. ఎవరి వద్ద వాళ్ళని జాయిన్ చేసుకోవడానికి ఇక్కడ అవకాశం లేదు.
అక్కడ అధిష్టానం
ప్రజల ప్రజల మనిషి అయి ఉండి నాయకు నాయకుని అనగా వెయ్యి మంది కార్యకర్తలు ఉంటే వంద మంది కార్యకర్తలు ఉంటే నాయకుని గుర్తిస్తుంది పార్టీ.
పిసిసికి
ఏసీ చెప్పడం, పిసిసి
ఆల్రెడీ ఢిల్లీలో కలిసి
అదేం లేదండి, అదంతా ఫేక్ వార్తలు. ఆ వార్తలన్నీ నమ్మొద్దు, అవన్నీ నిజాలు కాదు, అవి ఎవరు ఏది లేదండి.
అంటే మంత్రులను కలిసింది అబద్ధం అంటారు.
మా మా ఇందిరా మేడం గారికి తెలియకుండా ఇక్కడ ఏం జరగదు. గణపురంలో ఏ నాయకుడు జాయిన్ అయ్యే ప్రసక్తే లేదు.
అంటే మంత్రులను కలిసింది అబద్ధం
ఆయన ఆయన భిక్షాటం కోసం పోతాడు. ఇప్పుడు ఆడ ఆడ మంత్రి ఉంటారు, ఆడ ఎవరో ఉంటారు, ఆడ ముందు అడుగుతారు, నిలబడతారు, మేము వస్తాం వస్తాం నిలబడితే వచ్చి కలిసి బోకేచిన మాత్రం కలిసినట్టు కాదు కదా.
అంటే ఒక
కనపురంలో అడుగు పెట్టనీయం ఆయన. కనపురం రాని గ్రామ గ్రామాన కాంగ్రెస్ కార్యకర్తలు బలంగా ఉన్నారు, అందరూ అడ్డుకుంటారు, ఎవరు రానియరు.
ముందస్తు ప్లాన్ చేసుకుంటాను, ముందస్తు ప్లాన్ చేస్తాను.
ఆ ముందస్తు ఆయన కోసం మేము పెద్దగా ఆలోచన చేయడం లేదు.
అందుకే ఇప్పుడు ఆల్టిమేట్ అందుకే జారీ చేస్తాను, అందుకే చేస్తాను ప్రెస్ మీట్లు అందుకే కదా.
ఆ.
మూడు రోజుల నుంచి కదా మూడు రోజుల నుంచి వెళ్ళి మీడియాలో కానీ పేపర్లో కానీ తాటికొండ రాజయ్య కాంగ్రెస్ పార్టీలో చేరతాడని వాస్తవ విషయాలు వస్తున్నాయి వార్తలలో. దీన్ని మేము ఖండిస్తున్నాం. రాజయ్య ఫస్ట్ దళితుల ద్రోహి. రాజయ్య అనే వ్యక్తి ఫస్ట్ దళితులనే మోసం చేసిండు. అక్కడ కేసీఆర్ రాష్ట్రంలో దళితులందరినీ మోసం చేస్తే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రాజయ్య అనే వ్యక్తి ముఖ్యంగా దళితులనే మోసం చేసిండు. ఇవాళ రాజయ్య అనే వ్యక్తి ఒకవేళ స్టేషన్ ఘన్పూర్లో తిరగాలనుకుంటే ఎక్కడ తిరిగినా కూడా ఫస్ట్ అంబేద్కర్ గారి కాళ్ళు పట్టుకొని క్షమాపణ కోరి దళితులకు నేను అన్యాయం చేసినా, దళితులను మోసం చేసినా, దళిత బంధు ఇప్పిస్తానని డబ్బులు డబ్బులు తీసుకున్నా కాబట్టి నన్ను క్షమించు అని అంబేద్కర్ కాళ్ళు పట్టుకొని, అలాగే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల దళితులందరికీ పాదాభివందనం చేసిన తర్వాతనే ఆయన ఏమైనా మనుగడ ఉంటే తప్పించి, ఇప్పుడు దళితులందరినీ మోసం చేసి దళితుల పొట్టగొట్టి దళితుల్లో కొందరు డబ్బులు ఇస్తే ఆ డబ్బులకు మిత్తులు కట్టలేక పది పైసలకు ఐదు పైసల మిత్తి తెచ్చి డబ్బులు కట్టలేక కూడా చాలా మంది అనారోగ్యంతో మంచాన పడిన జనం ఉన్నారు. దళితులనే మోసం చేసినావు. స్టేట్ లెవెల్లో దళిత జాతిల ఒక దళితుల అంటే మాదిగోళ్ళు అంటే కచ్చగా చెప్పాలంటే మాదిగోళ్ళ దాంట్లో మాదిగోడు గిట్ల కూడా ఉంటాడా అనేది మా పరువు తీసినావు ఫస్ట్. అందుకని రాజయ్య కమిషన్ల రాజయ్య అయిపోయింది, రాసలీల రాజయ్య అయిపోయింది. ఎక్కడ పోయినా సొంత పార్టీకి కట్టుబడి పనిచేసి ప్రాణం కంటే ఎక్కువ పిల్ల పిల్లలు వదిలిపెట్టి జెండా మోసినని కూడా నువ్వు న్యాయం చేయలే. అంటే ఎంతసేపు నీకు డబ్బు డబ్బు డబ్బు, ఎవడు చచ్చినా మంచిదే, ఎవడు బతికినా మంచిదే, ఎవడు ఏం చేసినా మంచిదే, నా కార్యకర్త అయితుంది, నా కోసం పనిచేసినోడు అవుతుంది, ఎవడైతుంది, నాకు డబ్బులే కావాలని బాజాప్తుగా చెప్పినావు. రెండు వేల తొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు, నేను నీ దగ్గర పనిచేసిన, మీకు గుర్తున్నదో లేదో, ఐపీ ఆఫీస్కి పోయినా నేను. ఐపీ ఆఫీస్కి పోయి చెరువు కట్ట వర్కులు ఎక్స్మిషన్ వేపిస్తే పర్సంటేజ్ డైరెక్ట్ ఏఈడి అడుగుతానన్నా ఏం చేయాలి అని అంటే వాళ్ళ కమిషన్ ఇవ్వాలరా అని ఎమ్మెల్యేనే చెప్పిండు. ఏఈలకు డిఈలకు కమిషన్లు ఇవ్వమని ఎమ్మెల్యేనే చెప్పిండు. ఎయిట్ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాల్సిందేరా, ఇస్తేనే వాళ్ళు మనకు వర్కులు ఇస్తారు, వర్కులు ప్రొసీడింగ్ అవన్నీ ఫార్మాలిటీ చేస్తారని నువ్వు డైరెక్ట్ లైవ్ లో నాకు ఫోన్లో చెప్పినావు. నువ్వు కమిషన్లు ఇవ్వాల్సిందే, ఐపీ ఐపీ ఆఫీసులో కమిషన్లు ఇవ్వాలని నాకే చెప్పినావు. అలాంటి నువ్వు మాకు ఎందుకు నియోజకవర్గంలో ఇప్పుడు మంచిగా ప్రశాంతంగా ఇందిరక్క నాయకత్వంలో కష్టకాలంలో విజయరామారావు పనిచే విజయరామారావు పోయిన తర్వాత స్టేషన్ ఘన్పూర్కి ఒక దేవతలాగా మాకు ఇందిరక్క వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ అన్నమో రామచంద్ర అసలు ఈ పార్టీ ఎడిపోతారు, అసలు కాంగ్రెస్ పార్టీ ఉన్నదా అసలు ఇక్కడ లేదా, ప్రజలందరూ అధికార పార్టీ నాయకులు జైల్లో పెడతారు, అరెస్టులు చేస్తారు, రోడ్లు ఎక్కితే చిన్న ధర్నా చేసినట్టే పోలీస్ స్టేషన్లు వేసి పొద్దున్న బైండ్ ఓవర్ చేసుకొని నైట్ వదిలిపెట్టేది, అనేక రకాలుగా ఇబ్బందులు కలిగిస్తా అంటే అటువంటి టైంలో మాకు ఒక దేవతలాగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఇందిరక్క వస్తే ఇందిరక్క ఆధ్వర్యంలో అందరం కంప్లిమెంట్ అయ్యి వర్గాలు లేకుండా, గ్రూపులు లేకుండా, కక్షలు లేకుండా అందరూ సీనియర్లు జూనియర్లు అందరూ కలుపుకపోకుండా ఇందిరక్క నాయకత్వంలో పార్టీని పటిష్టంగా చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు రెండు వేల తొమ్మిదిలో మూడు రెండు మూడు సార్లు ఓడిపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి నీకు టికెట్ ఇస్తే రెండు వేల తొమ్మిదిలో మమ్మల్ని కాదని రెండు వేల పన్నెండులో టీఆర్ఎస్ లో పోయినావు. ఏ ఒక్క నాయకుని చెప్పకుండా పోయి పార్టీని కాంగ్రెస్ పార్టీని నట్టేట ముంచిపోయినావు నువ్వు. నట్టేట ముంచిపోతే అప్పచెల్లి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేసిన నాయకుడు లేడు. ఎవరికైనా ఫోన్ చేసి చెప్పుకుందామంటే నాయకుడు లేడు. అటువంటి టైంలో మాకు ఇందిరాకు వచ్చి ఇక్కడ పార్టీని అంతా పటిష్టంగా చేసిన సమయంలో ఇప్పుడు పోయినసారి అరవై నాలుగు వేల ఓట్లు, ఇప్పుడు మొన్న మూడు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోయింది. ఇప్పుడు మాకు ఏం కష్టం ఉన్నదని కాంగ్రెస్ పార్టీకి ఏమి ఇబ్బంది ఉన్నదని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అన్నావు? బీఆర్ఎస్ పార్టీలా నిన్ను ఎవరు దేకకుండా నిన్ను నువ్వు నమ్మిన నాయకుడు ఒక్కడు కూడా పనిచేయలేని, పనిచేస్తే వారికి నువ్వు ఒక్కరికి కూడా పనిచేయలేని, ఒక్కొక్కరు ప్రాణం కంటే ఎక్కువ పనిచేసిన నాయకుడికి నువ్వు చేయలేదు. అలాంటిది కొన్ని సభలలో నువ్వు చెప్పినావు కాంగ్రెస్ పార్టీ నా కాలు చెప్తున్న సమానం అన్నావు, కాంగ్రెస్ పార్టీ గడ్డి పూసతో సమానం అన్నావు, కాంగ్రెస్ పార్టీ అసలు నాయకత్వం లేదు, లీడర్ లేరు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారని ఎన్నో మాటలు మమ్మల్ని ఆవేదన చేసిన మాటలు. కొన్ని కొన్ని సందర్భాల్లో నీ దిష్టి బొమ్మలు మేమే దహనం చేసినావు.
ఆ మాటల కింద. ఇప్పుడు ఆ మాటలన్నీ మాట్లాడి కాంగ్రెస్ పార్టీని చులకనగా మాట్లాడి నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఎట్లా వస్తా అంటున్నావు? నీకు ఆత్మాభిమానం ఎట్లా ఒప్పుకుంటాను? దళితులను దళితులను నట్టేట ముంచిన వ్యక్తి రాజయ్య రావద్దు. తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో మహిళల పట్ల ఒక సంస్కృతి ఉంది. మహిళలతో ఎవరైనా మర్యాదగా మంచి రకంగా ఉంటారని. రాజయ్య చేయబట్టి దళితులల్లా మాదిగల దాంట్లో మహిళలు రా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వస్తారంటే మహిళలే భయపడతారు ఫస్ట్. ఒకవేళ రాజయ్య పక్కపొట్టు వస్తే మా మీద ఏ నిందలు పడతాయో కాంగ్రెస్ పార్టీ నాయకురాళ్ళ మీద, పక్కపొట్టు ఉంటే మా మీద ఎన్ని నిందలు వేస్తారో అంటే రాజయ్య ఒక వ్యక్తిత్వం ఎంత దిగజారిపోయిందంటే అటువంటి దిగజారిపోయిన వ్యక్తి రేపు కాంగ్రెస్ పార్టీకి వస్తే మా దాంట్లో ఉన్న మహిళా సభ్యురాళ్ళు, మా దాంట్లో ఉన్న మంచి మంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి ఒరిజినల్ పాల తేనె లెక్క నీట్గా ఉన్న నాయకులు. రాజయ్య వచ్చినట్టే మళ్ళీ కల్తీ అవుతుంది. ఇప్పుడు మీ మీ కింద ఉన్న నాయకత్వం కూడా, ఇప్పుడున్న నాయకత్వం కూడా, ఇప్పుడున్న నాయకత్వం కూడా ఎవరున్నారు? అందరూ నీ దగ్గర ఉన్న ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, రఘునాథ్పల్లి కావచ్చు, ఇక్కడ కావచ్చు, మీ దగ్గర ఉన్న ఎంపీపీలు జెడ్పీ అందరూ భూ కుంభకోణాలలో ఇరుక్కొని ఉన్నారు. కమిషన్లు దళిత బంధువులల్లా ఇండ్లల్లా అన్ని విషయాలలో డబ్బులు తీసుకొని ఉన్నారు. మళ్ళీ ఈ అర్చ వర్గాన్ని తీసుకొచ్చి స్టేషన్ కనుక్కున్నంత మళ్ళా భూ కబ్జాలకు అడ్డగా చేద్దాం అనుకుంటున్నావా, కమిషన్లకు అడ్డా చేద్దాం అనుకుంటున్నావా, బ్రోకర్లకు అడ్డా చేద్దాం అనుకుంటున్నావా? అసలు కాంగ్రెస్ పార్టీని ఏం చేద్దామని కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నావు? దయచేసి అధిష్టానానికి రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాస్ గారికి, వేం నరేందర్ గారికి చిల్పూర్ మండలం తరఫున మేము దండం పెట్టి చెప్తున్నాం. ఇక్కడ ఇందిరక్క నాయకత్వంలో పనిచేస్తున్నాం. మంత్రి గారికి మేము విన్న విన్నవించుకుంటున్నాం. రాజయ్య వస్తే మన పార్లమెంట్ లో రాజయ్య కనుక కాంగ్రెస్ పార్టీలో చేరితే మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇరవై వేల ఓట్లు కూడా పడాయి. ఎందుకంటే రాజయ్యకు అందరికీ అన్యాయం చేసినట్టు అయిపోయాడు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో అందరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఏదో రకంగా రాజయ్య అనే వ్యక్తి స్టేషన్ ఘన్పూర్లో డబ్బులు తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర నష్టపోయి ఉన్నారు. కాబట్టి రాజయ్య రేపు ఎలక్షన్లలో కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం తిరిగితే మొన్న తొంభై ఐదు వేలు పడ్డాయి ఓట్లు. ఇప్పుడు రాజయ్య ముఖం చూసి అందరు ఊళ్ళలో పోతే దళితులు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అందరూ అడ్డుకుంటారు, ఎల్లగొడతారు మమ్మల్ని, మా పరువు పోతుంది. ఇప్పటి వరకు ఏ గ్రామంలో అయినా ఎక్కడైనా మాకు మంచి విలువలు ఉండేది. రాజయ్య వస్తే ఆ రాజయ్యతో మా విలువలు కూడా పోతాయి, మా మా ఇన్ని రోజులు కాపాడుకున్న మా పరువు పరిస్థితులు కూడా పోతాయి. దయచేసి మంత్రి గారికి, జిల్లా అధిష్టానానికి, స్టేట్ గవర్నమెంట్ సీఎం గారికి కూడా వేడుకుంటున్నాం, రాజయ్య గారిని పార్టీలకు తీసుకోవద్దని వేడుకుంటున్నాం.